చిలకలూరుపేట చుట్టుపక్కల ఊళ్ళల్లోంచి ఆడపిల్లలు ఒకప్పుడు టౌన్లోకి వస్తుంటే ఏ పాపం చేసి సంపాదించడానికి వెళుతుందో అనుకునేవాళ్ళు. కానీ ఈరోజు ఆటోలు, టాటా ఏసీలు, రకరకాల వాహనాలు వేసుకొని ఆడపిల్లలు బయలుదేరి వస్తుంటే రోడ్డు మీద నిలబడమ్మా, తండ్రి సన్నిధికా, దేవుని దగ్గరికా, సంతోషంగా పదండి అని సాగనంపే పరిస్థితికి నా దేవుడు తీసుకొచ్చాడు. వాడుకోవటం మొదలుపెట్టి నా దేవుడు కదిలాడు. ఈరోజు ఎలాంటి మార్పు వచ్చిందంటే మీరు వెళ్ళి చూడండి, చిలకలూరుపేటలో వేశ్యాపురము లేదు, లేదో రద్దు చేయబడింది. ఈరోజు ఆ గృహాల్లోంచి ఏం ఏం వినపడుతున్నాయో తెలుసా? నా యేసయ్య స్తుతి పాటలు వినపడుతున్నాయి ఆ గృహాలలో. నా సై నా యేసయ్య ఆరాధన వినపడుతుంది ఆ ఇళ్లలో. ఆ సమాజంలో దేవుని మందిరాలు ఏర్పడ్డాయి, పరిచర్యలు జరుగుతున్నాయి, అనేక మంది జీవితాలు విప్లవాత్మకంగా మార్చబడ్డాయి. ఒకప్పుడు పడుపు వృత్తిలో, పాప వృత్తిలో బ్రతికే వాళ్ళు పత్తి కూలికెళ్ళి కష్టపడి బతుకుతున్నారు. ఈరోజు వెట్టి చాకిరీ చేసుకొని బతుకుతున్నారు. నా దేవుడు సమాజాన్ని కదిలించాడు, విప్లవాత్మక.